గైస్, ఇప్పుడే ప్రభాస్ అన్న మూవీ చూసి రావడం జరిగింది కలికి. నాకైతే చాలా చాలా మిరాకిల్ అనిపించింది. ఒక సాలర్, ఒక బాహుబలి ఇవన్నీ ఎలివేషన్స్ కలిపితే కలికి మిక్సెడ్ అన్నట్లు అనిపించింది. సినిమా చాలా బ్రహ్మాండంగా వచ్చేసింది. ప్రభాస్ అన్న ఖచ్చితంగా హిట్ అనిపించింది. ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్స్ మాత్రం నేనైతే మర్చిపోలేను. సినిమా మాత్రం చాలా super hit. Second half చూసిన తర్వాత అయితే పిచ్చి ఎక్కుతుంది. అబ్బబాబు ఏమంటావా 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 అంత యాక్టింగ్తో పాటు గ్రాఫిక్స్ కానీ, అలాంటి బిల్డింగ్స్ కానీ, అలాంటి కొత్త డిఫరెంట్ కంటెంట్ ఇది మాత్రం చూసిన తర్వాత నిజంగా అంటే సెకండ్ స్టాప్కి మాత్రం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిందో అన్ని కోట్లు ఖర్చు అంటే సినిమా అనుకున్నాము ఏదో కలికి అంటే అనుకున్నా, కానీ నిజంగా కలికి మాత్రం కలిపి కొట్టేసిండు. కలికి సూపర్ అంటే సూపర్ సినిమా మాత్రం మిరాకిల్. దీపిక పదుకొణె యాక్టింగ్ మాత్రం అబ్బా అమితాబ్ బచ్చన్ది కానీ చెప్పలేం బ్రో. ఇట్లాంటి యాక్టింగ్ నిజంగా అంటే అంత పెద్ద పెద్ద యాక్టర్సే ఉన్నారు ఈ మూవీలో నాకైతే అనిపించింది. కొన్ని సీన్స్లో అయితే అసలు ఆ యాక్టింగ్ చూస్తే అయితే నాకైతే పిచ్చెక్కిపోయింది. ఆ గుస్బమ్ సీన్స్, ప్రభాస్ ఎంట్రీ మాత్రం అబ్బా అదిరిపోయింది బ్రో. ప్రభాస్ ఎంట్రీ చూసిన తర్వాత అయితే పిచ్చెక్కాల్సింది ఎవరికైనా. థియేటర్లో అరుపులే అరుపులే. స్టార్టింగ్ ఎంట్రీ ఇస్తాడు అబ్బా ఆ స్టైల్, ఆ మొక్కల మీద కూర్చునేది పిచ్చెక్కిపోవాల్సిందే బ్రో. ఇంకా అమితాబ్ బచ్చన్ అంటే అసలు గుర్తేయట్లేనరే అమితాబ్ బచ్చన్ అన్నట్ల ఏదో పాతకాలపు రాజులు ఉంటారు చూడు, ఆ టైప్ ఆఫ్ పెట్టినారు. ఇంకా దీపిక పదుకొణె అయితే మహారాణిలాగా అనిపించింది. చాలా చాలా బ్రహ్మాండంగా అయితే ప్రభాస్ అన్నకి అయితే ఈ సినిమా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా హిట్ కొట్టేసింది బ్రో. ఒక బాహుబలి ఎలివేషన్స్ ఎక్కడ చూడలేమనుకున్నాం కానీ కలికిలా నాగశ్విన్ డైరెక్టర్ గారు నీకైతే హ్యాండ్సప్ అంటే హ్యాండ్సప్. అసలు ఇట్లాంటి మైండ్ సెట్ థాట్స్ ఎట్లా వస్తాయో ఏమో నాకైతే తెలియదు, కానీ ఈ మైండ్ సెట్కి మాత్రం అన్న నేను అనుకున్నా ఇంత టైం పట్టింది మూవీ ఏంది ఏంది అనుకున్నా, కానీ ఇంత టైం కాదు, ఇంకా చాలా టైం పడుతుంది. ఎందుకంటే అట్లాంటి డిజైన్ కానీ అట్లాంటి లొకేషన్స్ కానీ చాలా సూపర్ అంటే సూపర్. డిఐ కానీ ఎవ్రీథింగ్ మూవీ మాత్రం సూపర్ అంటే సూపర్ హిట్. ప్రతి ఒక్కరు చూడాల్సిందే కలికి మూవీ. ప్రభాస్ అన్న మాత్రం ఇది వేరే లెవెల్ హిట్. ఎన్నో సినిమాలు వరల్డ్ వైడ్ హిట్ కొట్టినా ఇది మాత్రం వరల్డ్లోనే షేక్ అయిపోతారు. హాలీవుడ్ వాళ్ళైతే ఇంకా పర్షన్ అయిపోతారు, అసలు నాగశ్విన్ ఏంది ఇట్లా తీసిండు అని. ఒక తెలుగు ఇండస్ట్రీలా ఎంత మంచి మిరాకిల్ మూవీ చూపించడం మాత్రం నాగశ్విన్ గారు చాలా చాలా గ్రేట్ అండి. మీ డైరెక్షన్కి మాత్రం ఒకసారి విజిలేస్తా. సూపర్ అంటే సూపర్, చాలా బాగుందన్న. హిట్ పక్కా హిట్ అంటే హిట్, తోపు హిట్. మళ్ళా మూవీ ఎవ్వరు కూడా చిన్న మాట కూడా చెప్పుకోవడానికి లేదు, అంత super hit movie. Thank you guys. మన ఛానల్ ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఇంకా ఏమైనా కంటెంట్ కావాలంటే మనకు కామెంట్ చేయండి, దీని గురించి అన్న ఇన్ఫర్మేషన్స్ కావాలంటే. Thank you guys, thank you.